బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ రసవత్తరంగా ప్రారంభమైంది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న టీమిండియా బ్యాటర్లు ఆసీస్ పేస్కు తడబడ్డారు. భారత్ ఆసీస్ మ్యాచ్ అంటేనే వివాదాలు లేకుండా ఉండవు. ఒక్కోసారి ప్లేయర్లు ఒకరిపై ఒకరు నోరు జారితే మరోసారి అంపైర్లు వివాదాస్పద నిర్ణయాలు హాట్ టాపిక్ గా మారుతుంటాయి. ఎప్పటిలానే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఈసారి కూడా వివాదంతోనే మొదలైంది. పెర్త్ టెస్టు తొలి రోజే థర్డ్ అంపైర్ తప్పుడు నిర్ణయానికి భారత్ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. అసలు స్పృహలో ఉండి ఇచ్చాడో, ఆసీస్ వైపు స్టాండ్ తీసుకున్నాడో తెలియదు కానీ థర్డ్ అంపైర్ రిచర్డ్ ఇల్లింగ్వర్త్ రాహుల్ not out అయితే అవుట్ గా ప్రకటించాడు. స్పష్టమైన ఆధారాలు లేనప్పటికీ రాహుల్ అవుట్ గా థర్డ్ అంపైర్ తీసుకున్న నిర్ణయంపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. మిషెల్ స్టార్క్ వేసిన బౌలింగ్ లో కేఎల్ రాహుల్ డిఫెన్స్ కు ప్రయత్నించాడు. అయితే బంతి బ్యాటుకు తాకుతూ వెళ్లిందని ఆస్ట్రేలియా ప్లేయర్లు అప్పీల్ చేశారు. కానీ ఫీల్డ్ అంపైర్లు అవుట్ ఇవ్వలేదు. దీంతో ఆసీస్ రివ్యూకు వెళ్లగా థర్డ్ అంపైర్ స్నికోమీటర్ ఆధారంగా అవుట్ ను పరిశీలించాడు. అయితే బ్యాట్ సమీపం నుంచి బంతి వెళ్తున్న సమయంలోనే రాహుల్ బ్యాట్ తన ప్యాడ్లకు తాకింది. దీంతో స్నికోలో స్పైక్ చూపించింది. బ్యాటుకు బంతి తాకినందుకు అలా వచ్చిందా లేదా ప్యాడ్లకు బ్యాట్ తాకినందుకు స్నికోమీటర్ రీడింగ్ చూపించిందా అనే విషయం గందరగోళంగా మారింది. కానీ థర్డ్ అంపైర్ ఫ్రంట్ వ్యూతో పరిశీలించి బంతి దిశలో డిఫ్లెక్షన్ వచ్చిందని భావించి అవుట్గా ఇచ్చాడు. ఈ ఆధారంగా థర్డ్ అంపైర్ అవుట్ ఇవ్వడంపై కేఎల్ రాహుల్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాడు. నిరాశగా మైదానం వైపు కదిలాడు. కాగా కుదురుకున్న రాహుల్ అవుట్ అవ్వడం టీమిండియాకు ఊహించని ఎదురు దెబ్బగానే చెప్పాలి. ఎందుకంటే రాహుల్ ఆసీస్ బౌలర్లను సమర్థంగా ఎదుర్కొని పరుగులు చేశాడు. 74 బంతుల్లో 26 పరుగులు చేసిన రాహుల్ ఖచ్చితంగా క్రీజులో మరింతగా నిలదొక్కునేవాడు. ఒకవైపు 4 వికెట్లు చేజారినా రాహుల్ పట్టుదలగా ఆడాడు. అయితే థర్డ్ అంపైర్ తప్పిదానికి బలవ్వాల్సి వచ్చింది. మరోవైపు కేఎల్ రాహుల్ విషయం పెద్ద దుమారాన్ని రేపింది. మాజీ క్రికెటర్లు సైతం బ్యాట్ ప్యాడ్ కు తగలడంతో స్పైక్ వచ్చిందని అంచనా వేశారు. ఇంత టెక్నాలజీ ఉన్నప్పటికీ థర్డ్ అంపైర్ నాటౌట్ ను అవుట్ గా ఎలా ప్రకటించాడంటూ సంజయ్ మంజ్రేకర్ లాంటి మాజీ ప్లేయర్స్ మండిపడ్డారు. అటు సోషల్ మీడియాలో Indian cricket fans third umpire ను తిట్టిపోశారు. కళ్ళు లేనోడిని థర్డ్ అంపైర్ చేశారా అంటూ మండిపడుతున్నారు.